ప్రార్థించండి, పాల్గొనండి. తెలుగు Gospel వాయిస్ వారు నిర్వహించు 4వ వార్షిక క్రీస్తు సువార్త పండుగలు. స్థలం సన్ రైజ్ స్కూల్ ప్రక్కన, పేరుపాలెం సెంటర్. తేదీలు మే 24, 25 అనగా శని ఆదివారములు ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు. ఇందు దైవ వర్తమానికులు పాస్టర్ రాజీవ్ డానియల్ గారు, ఒడిశా.
క్రీస్తును గూర్చిన ప్రత్యక్షత కలగడం కూడా ఒక కృప అన్న సంగతి గుర్తుపట్టండి.
పాస్టర్ నెహెమ్యా గారు, యూదా మినిస్ట్రీస్, గుంటూరు.
నేను మిమ్ములను పోషించెదను పేదరికము రాకుండా అని ప్రభు మనకు ఒక వాగ్దానం చేస్తారు.
ఇందు సువార్త గాయకులు పాస్టర్ నైసిల్ కేకే గారు, శ్రీమతి ఐశ్వర్య నైసిల్ గారు, సీలోహు ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్, కొవ్వూరు. సభా ప్రారంభికులు స్థానిక సంఘ కాపరి పాస్టర్ కె జాకోబ్ రాజ్ గారు, church in Jesus Christ, Perupalem center. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించేవారు కన్వీనర్ PHILIP BOOSI, శ్రీమతి మేరీ గారు. వివరములకు 9177279249. అందరికీ ప్రేమ విందు కలదు.
క్రీస్తును కలిగిన యువత నీవు కదలి రావాలి.